Junior NTR, అరే మన యంగ్ టైగర్ గురించి ప్రత్యేకంగా చెప్పాలా? తను ఎలాగో మన నందమూరి వంశం వారసుడు కాబట్టి తన పుట్టుక నుంచి ప్రెజెంట్ చేసిన War two cinema వరకు అందరికీ తెలిసిందే. మన యంగ్ టైగర్ చైల్డ్ యాక్టర్గా తన తాతగారు సీనియర్ ఎన్టీఆర్ బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో. తర్వాత గుణశేఖర్ బాలరామాయణంలో నటించి రాముడుగా మెప్పించాడు. ఆ సినిమాకి national film award for best children's film ఇంకా రెండు నంది అవార్డ్స్ కూడా వచ్చాయి. తర్వాత నిన్ను చూడాలనే సినిమాతో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో హీరోగా ఎంట్రీ ఇచ్చాడు. తర్వాత స్టూడెంట్ నెంబర్ వన్తో హిట్ కొట్టి సుబ్బు, ఆది, అల్లరి రాముడు, నాగా, సింహాద్రి, ఆంధ్రావాల, సాంబా, నాలుడు, నరసింహుడు, అశోక్, రాఖీ సినిమాలు చేశాడు. తర్వాత బాగా స్లిమ్ అయ్యి కొత్త లుక్తో యమదొంగ చేసి మంచి కంబ్యాక్ ఇచ్చాడు. కంత్రి, బృందావనం, అదుర్స్ హిట్లతో సూపర్ ఫామ్లోకి వచ్చేశాడు. ఇలా దమ్ముతో దమ్ము చూపించి బాద్షాతో మంచి హిట్ కొట్టి నెక్స్ట్ టెంపర్, నాన్నకు ప్రేమతో, జనతా గ్యారేజ్తో హ్యాట్రిక్ కొట్టాడు. తర్వాత అరవింద సమేత, త్రిపులార్ ఇంకా దేవరాతో నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాడు. ప్రస్తుతం హిందీ టూలో War టూతో పాటు డ్రాగన్ ఇంకా దేవ టూ సినిమాలతో బిజీగా ఉన్నాడు. ఇక ఈ రోజు ఆయన బర్త్డే సందర్భంగా కొన్ని లెసర్స్ నాన్ ఫ్యాక్ట్స్ చూద్దాం. ఎన్టీఆర్ జూనియర్ అంటే కేవలం నటనే కాదు, డాన్సింగ్లో కూడా మాస్టరే. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎన్టీఆర్ చిన్నప్పటి నుంచి కూచిపూడి శిక్షణ తీసుకున్నారు. త్రిపుల్ ఆర్ సినిమాలోని నాటు నాటు సాంగ్లో ఆయన ఎనర్జీ డాన్స్కు ప్రేక్షకులు ఫీదా అయిపోయారు. నటుడుగా మాత్రమే కాకుండా ఎన్టీఆర్ గొప్ప గాయకుడు కూడా. యమదొంగ సినిమాలో ఒలమ్మి తిక్కరే కింద అనే పాటతో సింగింగ్కు ఎంట్రీ ఇచ్చి కంత్రిలో వన్ టూ త్రీ నేనొక కంత్రి, రభసాలో రాకాసి రాకాసి వంటి పాపులర్ సాంగ్స్ పాడారు. ఎన్టీఆర్ జూనియర్ కు ఆరు భాషలపై పట్టుంది. Telugu, Kannada, Hindi, Tamil, English, Japanese. Triple R కోసం కన్నడ, హిందీ, తమిళంలో తన డైలాగ్స్ కి స్వయంగా డబ్బింగ్ చెప్పారు. ఎన్టీఆర్ అసలు పేరు నందమూరి తారక రామారావు, JuniorNTR అని కూడా అంటుంటారు. ప్రముఖ నటుడు, ఆంధ్రప్రదేశ్ మాజీ మంత్రి అయిన తన తాత నందమూరి తారక రామారావు పేరు మీద పెట్టారు. ఆంధ్రవాల చిత్రం ఆడియో ఫంక్షన్ తెలుగు సినిమా చరిత్రలోనే అద్భుతమైన ఈవెంట్ గా నిలిచింది. లక్షలాది మంది అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రత్యేక రైళ్లు కూడా నడిచాయి. ఎన్టీఆర్ జూనియర్ కు న్యూమరాలజీపై విశ్వాసం ఉంది. తొమ్మిది ఆయన లక్కీ నంబర్. ఆయన వద్ద ఉన్న బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్ కారుకు double nine double nine number plate ఉంది. ఈ నంబర్ కోసం పది లక్షల యాభై వేల వరకు ఖర్చు చేశారట. ఇదే నంబర్తో ఆయన ప్రతి వాహనాన్ని రిజిస్టర్ చేయించారు. ఎన్టీఆర్ జూనియర్ రెండు వేల పన్నెండు రెండు వేల పదహారులో ఫోర్బ్స్ ఇండియా సెలబ్రిటీ లిస్ట్లో చోటు సంపాదించుకున్నారు. ఇదండి ఆయన బర్త్డే సందర్భంగా మా స్పెషల్ వీడియో. మీకు నచ్చిందని ఆశిస్తున్నాం. Once again happy birthday to young tiger junior N T R.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.